నమస్కారం, Manasa news channal కి స్వాగతం. తాండూరు మున్సిపల్ను ఆదర్శంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తాను, ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి. ఈ రోజు మున్సిపల్ పరిధిలో వార్డు నెంబర్ 11 సాయిపూర్లో విఘ్నేశ్వర కాలనీ వాసులు ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి గారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ రానున్న 5 సంవత్సరాలలో మున్సిపల్ను అన్ని విధాలుగా అభివృద్ధి చేసే విధంగా కృషి చేస్తానని అన్నారు. ఈ సందర్భంగా విఘ్నేశ్వర కాలనీ వాసులు త్రాగునీటి సరఫరా, వీధి దీపాల ఏర్పాటు, రహదారుల నిర్మాణం పలు సమస్యలను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఎమ్మెల్యే గారు స్పందిస్తూ స్వయంగా కాలనీ వాసులతో కలిసి విఘ్నేశ్వర కాలనీలో పర్యటించి అనంతరం సానుకూలంగా స్పందించడం జరిగింది.
కంపల్సరీ ఇల్లు ఇస్తారు మన వాళ్ళు, కానీ మనం కొంచెం ఓపిక పట్టాలి.
ఈ కార్యక్రమంలో స్థానిక కౌన్సిలర్లు, నాయకులు, కాలనీ వాసులు పాల్గొన్నారు.
ఇంకొకటి ఏంటంటే మీరు కూడా మున్సిపల్కి సహకరించండి. మీ పక్కల ఉన్న వాళ్ళకి ఇల్లు కడుతున్నారు కదా, అది ఒకటి ఒక్కసారి దృష్టిలో పెట్టుకొని మీవి అయిపోయినాయి కట్టే వాళ్ళకి మీరు ఏం చెప్పండి అంటే ఒకటి సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకో, మనకు ధైర్యం ఉంటుంది, కొట్లాడే ధైర్యం ఉంటుంది. ఇన్ని రోజులు మన వాళ్ళ లోపల సెల్ఫ్ అసెస్మెంట్ లేక ఇంటి నంబర్లు లేక నాకు కొట్లాడే ధైర్యం కూడా లేదు. ఎందుకంటే ఇంతవరకు ఈ సర్వే నంబర్ అనేది మన గెజెట్లో లేకుంటే కోకట్ గ్రామ పంచాయతీ కింద ఉంటే మన గెజెట్లో కలిసింది. ఇప్పుడు కొట్లాడే ధైర్యం మనకున్నది, మనం చేపించుకునే ధైర్యం మనకుంది. కాబట్టి మీరు కూడా మాకు సహకరించాలి. కంపల్సరీ మీ వెంట ఉండి మీకున్న సమస్యలను అన్నతో కొట్లాడి, నేను కానివ్వండి, వేణు కానివ్వండి, మా సార్ సీసీ రోడ్డు శాంక్షన్ అయిందన్నారు, ఏదీ లేదు అసలు. స్మాష్ మొత్తం ఆడ ఏం లేదు, శిలాపలకాలు ఒకటేసి వాళ్ళ పేర్లు ఒకటి వేసిపోయింది, ఒక్క రూపాయి ఫండ్ కూడా లేదు. ఇప్పుడు దాని గురించి అన్ని
బస్ స్టాండ్ నుండి వెళ్తే 15 నిమిషాలు అవుతుంది సార్. ఇది ఒక్కటి మాకు దృష్టిలో ఉంచుకొని మా కాలనీలో దోమల బెడద కానీ కొన్ని సమస్యలు అనేది ఇబ్బందికరంగా ఉంది సార్. కొద్దిగా ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని మా కాలనీలో అందరం కూడా మీకు మేము ఒక్క రూపాయి తీసుకోకుండా మీకు ఓటు వేసి గెలిపించడం అనేది జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా హైలీ ఎడ్యుకేటెడ్ సార్, అన్ని విషయాలు తెలిసినటువంటి వారు. నీరజ బాలరెడ్డి అన్నగారు ఏ
మేము ఆశిస్తున్నాము. మీకు మాకు డ్రైనేజ్ ఒకటి మెయిన్, ఇంకోటి నాలా ప్రాబ్లం ఉంది సార్. కొంచెం వర్షాకాలంలో మొత్తం నాలా ప్రాబ్లం ఫస్ట్ మెయిన్ అన్నట్టు. తర్వాత ఫస్ట్ ఇవి అయిన తర్వాత మళ్ళీ ఇంకేం అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఒకటేసారి అన్ని కూడా చేయలేరు కదా సార్. మాకు నాలా ప్రాబ్లము, రోడ్ ప్రాబ్లం మెయిన్ సార్.
నాకు మంచి మెజార్టీ నుంచి నమస్కారం తెలుపుతూ వేదిక మీద ఉన్నటువంటి సభాధ్యక్షురాలు, స్థానిక కౌన్సిలర్ సోదరి నీరజ బాలరెడ్డి గారికి, వేణుగోపాల్ గారికి, అభిమానుల గారికి, కార్మి నుంచి మొత్తం ఇక్కడ ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా చూడడం జరిగింది.
ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు అన్నింటినీ కూడా తెలుసుకోవడం కూడా జరిగింది. మీకున్నటువంటి సమస్యలలో ప్రధానంగా చిలకవాగు కూడా అదైతే మీకు చాలా ఇబ్బంది క్లియర్ అయిపోతుంది. 16 కోట్లు దానికి శాంక్షన్ కూడా చేయడం జరిగింది. మనకు అదృష్టం ఏంటంటే ఇప్పటికే టెండర్లు అయిపోతున్నది. ఈ ఎలక్షన్ నోటిఫికేషన్, ఎమ్మెల్సీ నోటిఫికేషన్ రావడం, దాని తర్వాత కంటిన్యూ మొన్ననే ఎంపీది కావడం, 16 కోట్లు ఆల్రెడీ టెండర్ ప్రాసెస్లో ఉంది. దానికి ఏ విధంగా కావాలనో ఇక్కడ ఉన్నటువంటి బాలరెడ్డి గారు కానివ్వండి, వేణు గారు కానివ్వండి, నీరజ గారు వీళ్ళందరూ కూడా ఆ కాలువ ఎట్లెట్లు వస్తుందో వాళ్ళ ఎస్టిమేషన్స్ తయారవుతున్నాయి. డిపిఆర్ ఐటమ్ మీరు కూడా సహకరించి మీకు కాలనీ వాసులకు అందరూ కూడా అనుగుణంగా ఉండేటట్లు మీరు ఆ 16 కోట్ల డిపిఆర్ తయారు చేయండి. నేను జూన్ 4 ఏదైతే ఉందో మాకు నోటిఫికేషన్ అయిన వెంబడే నేను టెండర్స్ పెట్టించి వారం 10 రోజుల జూన్లో కంపల్సరీ వర్క్ స్టార్ట్ చేపిస్తాను. ఆల్రెడీ అమౌంట్ అయిపోయింది, దాంట్లో శాంక్షన్ అయిపోయింది, దాంట్లో ఇబ్బంది లేదు. హెచ్ఎండిఏ ద్వారా చేసినాం. అది మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు టెండర్స్ కూడా వాళ్ళు కాల్పులు చేస్తున్నారు. అదే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి రోడ్లు కూడా కంపల్సరీ మొన్ననే కొన్ని అమౌంట్ కూడా ఒక 20 లక్షల వరకు మళ్ళీ అడిషనల్గా కూడా ఇచ్చినాం. దాంట్లో ఏదో కౌన్సిలర్లు వాళ్ళందరూ కూడా కూర్చొని ఈ కాలు ఎక్కడ ఇచ్చుకుంటారో అక్కడ ఇచ్చుకుంటారో అది కూడా ఈ మనం 20 తారీఖు వరకు, జూన్ వరకు అయితే మనం అడిషనల్గా ఏం చేయనిక రాదు కనుక ఉన్నటువంటి 20 ల్యాక్స్ ఏదైనా ఉంటే అవి ఉన్నాయి వాడుకోండి. తర్వాత నెక్స్ట్ ఈ నోటిఫికేషన్ అయిపోయిన తర్వాత ఎంపీ ఎలక్షన్ తర్వాత ఈ కాలనీ అన్నింటినీ ఇక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు అన్నింటినీ కూడా దశల వారీగా కంపల్సరీ అన్ని పూర్తి చేసుకుందాం. డైరెక్ట్ హెచ్ఎండిఏతో కన్నా కొన్ని ఫండ్స్ తీసుకొచ్చి ఈ కాలనీలో ఎత్తైన బర్నింగ్ ఉంది, చాలా రోడ్స్ కూడా పెండింగ్ ఉన్నాయి, డ్రైనేజ్ వ్యవస్థ కూడా అస్తవ్యస్తంగా ఉంది. నేను అక్కడ కూడా పార్క్ కబ్జా పెట్టడము, పార్క్ అంతా కూడా మూరం పోసి చూడడం అదంతా కూడా చూడడం జరిగింది. అవన్నింటినీ కూడా దశల వారీగా ఈ కాలనీకి ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత తప్పకుండా నేను తీసుకుంటాను. దశల వారీగా అన్నింటినీ కూడా కాలనీని కూడా అభివృద్ధి చేసుకుందామని చెప్పి కూడా మీకు అందరూ కూడా తెలియజేసుకుంటాను. దాంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి లైట్సే కానీ, స్తంభాలే కానివ్వండి, డ్రైనేజ్ వ్యవస్థ కానివ్వండి, దశల వారీగా కంప్లీట్ అన్ని రోడ్స్ ఇక్కడ ఇంకా ఏ సమస్య ఉన్నా కానీ తప్పకుండా మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి ఈ 5 సంవత్సరాల లోపల కాలనీని ఒక మోడల్ కాలనీలో తాండూరునే ఒక మోడల్గా చేద్దాం. ఈరోజు పాతాండూరులో ఇంతకుముందు చూస్తాం మనం, ఆ బ్రిడ్జ్ చేయాలంటే అందరూ వచ్చి టెంకాయలు కొట్టిపోయారు, అందరూ వచ్చి శిలాఫలకాలు వేసిపోయారు. కానీ దాంట్లో ఈరోజు ఆ బ్రిడ్జ్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకా కూడా ఇక్కడ ఉన్నటువంటి రోడ్ల వ్యవస్థ కూడా టౌన్లో ఉన్నటువంటి రోడ్లే కానివ్వండి, ఇప్పుడు ఉన్నటువంటి హైదరాబాద్ రోడ్లే కానివ్వండి, రోడ్స్ కూడా అన్ని రోడ్స్ మీ అందరి ఆశీర్వాదం వల్ల మన గౌరవ ముఖ్యమంత్రి మన దగ్గరనే ఉన్నాడు, వారి సహకారంతో తాండూరుని అభివృద్ధి చేసుకున్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, రేపు కూడా మొన్న నన్ను ఏ విధంగా అయితే ఆదరించిన గెలిపించిండ్రో రేపు జరగబోయే ఎలక్షన్ ఎంపీ ఎలక్షన్లో కూడా దయచేసి మనకి ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇన్ఛార్జ్గా తీసుకున్నాడు ఈ యొక్క చేవెళ్ళ నియోజకవర్గం ఇంకా పార్లమెంట్ కనుక వారికి తప్పకుండా మనం కానుకగా ఒక మంచి మెజార్టీ మీరు కూడా సహాయం చేసి సహకరించి రేపు హస్తం గుర్తుకు ఖచ్చితంగా ఎవరిని అభ్యర్థిని నిలబెట్టినా మనం గెలిపించుకోవాలని చెప్పి కూడా దాన్ని సహకరించాలి. అత్యధికంగా మీరు కూడా ఉన్న నాకు వేసినట్లు పోయి అందరూ కూడా చేతులు కొట్టుకోవాలని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా.
ఏ సప్పట్లు కొట్టండి, చేతులు లేవా?
రైట్.
ఇక్కడ.